ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా నేను కూడా దాదాపుగా అన్ని వర్గాల ప్రజలు కలవడంతో పాటు మా ప్రధానంగా ఈ ప్రాంతం అంతా కూడా Singareni coal belt area, industries అన్నీ కూడా ఉన్నటువంటి ఏరియా కాబట్టి కార్మిక సోదరులను కలవడంతో పాటు అన్ని వర్గాల ప్రజలను కూడా మేము తప్పకుండా ఈసారి బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయమని, కారు గుర్తుకే ఓటు వేయమని కోరడం జరుగుతూ ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసమే ఏర్పడ్డటువంటి పార్టీ ఆనాటి టీఆర్ఎస్ పార్టీ, ఈనాటి బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాల కాలంలో అన్ని వర్గాలకు, అన్ని ప్రాంతాలకు, అన్ని వ్యవస్థలను కూడా బ్రహ్మాండంగా చక్కబెట్టి అభివృద్ధిని సాధించి దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అంటే అభివృద్ధికరమైనటువంటి రాష్ట్రం, చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి ప్రజలకు అందజేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారని ఇవాళ దేశం కొనియాడేటువంటి పరిస్థితిని మేము తీసుకురాగలిగినాం. అందుకే ఇరిగేషన్ రంగంలో అద్భుతాలే సాధించినాం. కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు ఇరవై మూడు ఇరవై నాలుగు భారీ ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు కావచ్చు, అదేవిధంగా కొత్తగా చేపట్టినటువంటి ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి చేయడంతో పాటు నలభై ఆరు లక్ష నలభై ఆరు వేల చెరువులను మరమ్మతులు చేసి వరద కాలువను సరిదిద్ది ఎక్కడ తూములు కావాలన్నా, ఎక్కడ ఎక్స్టెన్షన్ కెనాల్స్ కావాలన్నా వెంటనే మంజూరు చేసుకొని రాష్ట్రంలో నలుమూలల నీళ్లు తీసుకొచ్చి సస్యశ్యామలం చేసినటువంటి పార్టీ ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. అందుకే పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా నేను కూడా దాదాపుగా అన్ని వర్గాల ప్రజలు కలవడంతో పాటు మా ప్రధానంగా ఈ ప్రాంతమంతా కూడా Singareni coal belt area, industries అన్నీ కూడా ఉన్నటువంటి ఏరియా కాబట్టి కార్మిక సోదరులను కలవడంతో పాటు అన్ని వర్గాల ప్రజలను కూడా మేము తప్పకుండా ఈసారి బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయమని, కారు గుర్తుకే ఓటు వేయమని కోరడం జరుగుతూ ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసమే ఏర్పడ్డటువంటి పార్టీ ఆనాటి టీఆర్ఎస్ పార్టీ, ఈనాటి బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాల కాలంలో అన్ని వర్గాలకు, అన్ని ప్రాంతాలకు, అన్ని వ్యవస్థలను కూడా బ్రహ్మాండంగా చక్కబెట్టి అభివృద్ధిని సాధించి దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అంటే అభివృద్ధికరమైనటువంటి రాష్ట్రం. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి ప్రజలకు అందజేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారని ఇవాళ దేశం కొనియాడేటువంటి పరిస్థితిని మేము తీసుకురాగలిగినాం. అందుకే ఇరిగేషన్ రంగంలో అద్భుతాలే సాధించినాం. కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు ఇరవై మూడు ఇరవై నాలుగు భారీ ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు కావచ్చు, అదేవిధంగా కొత్తగా చేపట్టినటువంటి ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి చేయడంతో పాటు నలభై ఆరు లక్ష నలభై ఆరు వేల చెరువులను మరమ్మతులు చేసి వరద కాలువను సరిదిద్ది ఎక్కడ తూములు కావాలన్నా, ఎక్కడ ఎక్స్టెన్షన్ కెనాల్స్ కావాలన్నా వెంటనే మంజూరు చేసుకొని రాష్ట్రంలో నలుమూలల నీళ్లు తీసుకొచ్చి సస్యశ్యామలం చేసినటువంటి పార్టీ ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. అందుకే ఇక్కడ సంక్షేమ రంగంలో కూడా అనేక కొత్త కొత్త పథకాలను ప్రవేశపెట్టి పేద వర్గాలను ఆదుకున్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పథకాలు దేశంలో ఎక్కడ కూడా లేవు. రైతులకు సంబంధించి కావచ్చు, పేద వర్గాలకు సంబంధించి కావచ్చు. మరి సీఎం రిలీఫ్ ఫండ్ అయితే దేశంలోనే మనకంటే ఎక్కువ ఇచ్చినటువంటి రాష్ట్రం ఎక్కడ ఉండదు. ఒక్కొక్క నియోజకవర్గంలో వేల సంఖ్యలో మరి వాళ్లకు ఆపద సమయంలో ఆర్థిక సహాయం అందించినటువంటిది ఎల్ఓసీలు కావచ్చు, వైద్య రంగంలో చాలా చాలా అద్భుతమైన మార్పులు తీసుకురావడం కావచ్చు, మాతా శిశు ఆసుపత్రులు ఒక నిజంగానే ఒక సిస్టమ్ ఫామ్ అయింది ఇక్కడ. అదేవిధంగా ఎడ్యుకేషన్ రంగాన్ని కూడా పేదవాళ్లకు, వాళ్ళ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన ఊరు మనబడి కాన్సెప్ట్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్ సిస్టంలో సైనిక్ స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా మరి ఎక్కడికక్కడ స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్లకు ప్రత్యేకమైనటువంటి మరి ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేసి ఈ దే ఈ రాష్ట్రాన్నే ఒక అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఈరోజు మాయమాటలు చెప్పి ప్రజలను నమ్మించి మరి ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ నాలుగైదు నెలలుగా ప్రజలు గమనిస్తున్నారు. మొత్తం ఫెయిల్యూర్స్. ఇలా నీళ్ళు రావట్లేదు, కరెంటు కోతలు ప్రారంభమైనాయి, పొలాలు ఎండిపోయినాయి, అదేవిధంగా రైతుల ఆత్మహత్యలు ప్రారంభమైనాయి, చేనేత కార్మికుల ఆత్మహత్యలు మళ్ళీ షురువైనాయి. ఒకనాటి సిరిసిల్ల ఆనాడు ఉరిసిల్ల అయితే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక సిరిగల సిల్ల సిరిసిల్ల అయింది. ఇలా మళ్ళా.